Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. YSR Congress పార్టీలో ఉంటూ స్వలాభాల కోసం సొంత పార్టీని బస్టు పట్టిస్తున్నారు అని గోరంట్ల మండలంలో ముగ్గురు YCP శ్రేణులను రాష్ట్ర అధిష్టానం బహిష్కరిస్తే ఓర్వలేక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని, అలాంటి వ్యక్తులకు సవాల్ విసురుతున్నాము అని, మీరు నిజాయితీ పరులైతే భగవంతుని ముందు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఘాటుగా హెచ్చరించారు గోరంట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. గోరంట్ల మండల కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ వీరనారాయణ రెడ్డి, గోరంట్ల మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ రాజారెడ్డిల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని YCP కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజారెడ్డి మాట్లాడుతూ, ఎన్నాళ్లు పదవులను అనుభవించి కోట్లు కూడబెట్టుకుని కన్న తల్లికి ద్రోహం చేసే విధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ అనుచరులు YCPకి ద్రోహం చేసే విధంగా పార్టీ పరువు తీస్తున్నారు అని, అధికారంలో లేదని మరీ పార్టీలోకి వెళ్లేందుకు కుట్ర రాజకీయాలు చేస్తున్నారని తీవ్రస్థాయిలో ఆరోపించారు. ఈ సందర్భంగా గోరంట్ల మండలానికి చెందిన YCP నాయకులు నరసింహారెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు మండల కన్వీనర్ వీరనారాయణ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమాల్లో sarpanch Vasunayak Anjaneyulu, MPTC Obul Reddy, ward member Bhaskar Reddy, Subahan, Nazarulla, Jonna Anjaneyulu, Kuruba Satyanarayana, మండల కోఆప్షన్ మెంబర్ జబ్బార్, మాజీ ఎంపీటీసీ గంగిరెడ్డి జయచంద్రారెడ్డి, ఎంపీటీసీ సోమశేఖర్, రానా, నబీ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేయలేము ఏమో జగన్మోహన్ డైరెక్ట్ వెళ్ళిపోతారేమో అని చెప్పి మాకు భయం అయింది. ఎందుకంటే మాకు దిక్కు దివాళం లేదు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో పెనుగొండ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉషమ్మక్కను పంపించారు. ఏం జరిగినా ఇప్పుడు మనం మా కార్యకర్త ఒకరికి అన్యాయం చేస్తే స్టేషన్లో ఉషమ్మక్క గారు వచ్చి సిఐ గారితో కూర్చొని మాట్లాడారు. అట్లా మా తరపున వచ్చి మాట్లాడి ఉషమ్మక్క ఉంటే ఉషమ్మక్కను కూడా రాష్ట్రం దాటిస్తామంటే హార్ట్ అటాక్ వచ్చినంత పని. ఏమంటే మళ్ళీ కనుక్కుంటే వీళ్ళకి అంత సీన్ లేదు. మక్కను కూడా పులివెందులకు పోతే నూకి నూకి పాపం చెమటలు కారిపోయి గుండీలు కూడా ఊసిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసుకుంటే చూస్తున్నాయి, ఒక ఆయన గుండీలేదు, ఒక ఆయన చెమట కారిపోయి నల్లగా అయిపోయాడు. ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసుకుంటే చూస్తున్నాయి, ఒక ఆయన గుండీలేదు, ఒక ఆయన చెమట కారిపోయి నల్లగా అయిపోయాడు. ఒక ఆయన అట్లా ఫోటోలు చూపిస్తాం.
అంటే స్వామి, ఉషమ్మక్క ఎవరైతే ఒక గిరిజన అబ్బాయి మీద కేసు పెట్టారని వాళ్ళకి అండగా వచ్చినారో, అట్లా శంకర్నారాయణ కూడా వాళ్ళ వాళ్ళ కార్యకర్త కోసం అండగా వచ్చాడు కదా.
అవును అవునవును కరెక్ట్ కరెక్ట్, మీరు అడిగేది కరెక్టే. శంకర్ నారాయణ గారు మన బుల్లెట్ బాబు గురించి స్టేషన్ దాకా వచ్చారు. మేము రావద్దని లేదే, మీతో మీ సమక్షంలో నాకు పత్రికా మూలంగా ఒకటే చెప్పాం. శంకర్ నారాయణ అన్న గారు గోరంట్లకు వచ్చేటప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉషమ్మని జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తగా పెట్టారు. ఒకసారి ఉషమ్మకు తెలియజేయండి, మండల కన్వీనర్ టౌన్ కన్వీనర్ తెలియజేయండి. ఇక్కడ మేము కూడా వార్డు మెంబర్, నేను ఉప సర్పంచ్ అయినా నా భార్య ఎంపీటీసీ నాగవేణి, నేను నా భార్య కూడా కార్యకర్తలు అందరూ వస్తామని చెప్పి అన్నకే పత్రికా గురించి తెలియజేసాం. రావద్దంలే, మాకంత ధైర్యం లేదప్పా, రావద్దు, రాష్ట్రాలు దాటించాం, మాకు లేదు. మేము నుంచి గోరంట్ల మండలానికి సంబంధించిన ముగ్గురు వ్యక్తుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళలో ఒక వ్యక్తి టీచర్గా పనిచేసే వ్యక్తి కొత్తగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అతను గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి. ఆయన చెప్తున్నాడు, ఎవరు వచ్చారు ఇటు నిలబడ్డారు, మేము పోటీ వాళ్ళకి సపోర్ట్ చేయము అంటున్నారు. నువ్వు ఏ పార్టీ నుంచి ఈ పార్టీలోకి చేరినావు? నిన్ను గోరంట్ల, నీ భార్యని ఇక్కడ గోరంట్ల సర్పంచ్గా ఎన్నుకోవాలంటే కొన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన రోజు పార్టీ జెండా మోసి మా భూములు అమ్ముకొని కష్టపడి పార్టీకి పనిచేసినాం. నువ్వు తెలుగుదేశం పార్టీలో సంపాదించుకొని ఈ పార్టీలోకి వచ్చి పదవి అనిపిస్తున్నావంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. ఒక నా భార్య బిడ్డల మీద ఉషమ్మ ఈ మండలంలో కాదు, ఈ నియోజకవర్గంలో కాదు, ఈ జిల్లాలో కాదు, ఎవరితో రూపాయి అడిగిందానే. అదే నాగనాయకర్ రా, నువ్వు పద్దెనిమిది నీ భార్య బిడ్డలు పిలుచుకొని ప్రమాణం చేయి, ఉషమ్మ నాతో డబ్బు అడిగిందని అడగలేదని నేను చేస్తా. ఇదే నీకు నాకు సవాల్. జగన్ ఎవరిని పెట్టినా వాళ్ళు పనిచేస్తారు.
వ్యక్తుల్ని పార్టీ వ్యతిరేక కలాపాలకు పాల్పడుతున్న వ్యక్తుల్ని సస్పెండ్ చేసినాము. దాని మీద వాళ్ళు ఏదేదో కామెంట్ చేస్తున్నారు. అదే నాగే నాయక్ గారు ఏదో ఉషమ్మకు డబ్బులు ఇచ్చిన అది అంటున్నారు. నేను మొన్న గుమ్మాగారిపల్లి దగ్గర ఒకటి లేఅవుట్ వేసినాను. అది వడల చంద్రారెడ్డి నేను ఇద్దరు కలిసి చేసినాము. దాంట్లో సర్వే నెంబర్ 75 దాంట్లో ఒక ప్లాట్ 8 లక్షలు వేసే ప్లాట్ మన నాగనాయక్ బినామీ పేరు మీద రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. నేను అది మీకు డీటెయిల్స్ సహా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి మీరు ఇంతటితో మీరు పార్టీ వ్యతిరేక కలాపాలకు పాల్పడకుండా మీరేదో మొన్న నాకు అయిప 22,000 మంది ఉన్నారు, మా ఎస్టీలు ఉన్నాడు, నీకు 22 మంది కూడా లేరు అని నేను ఈ పత్రికా విలేకరుల ముందర మాట్లాడుతున్నాను. దయచేసి మీరు ఇవి
మాట్లాడు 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 మాట్లాడు.
మానుకొని మీరు పార్టీకి మిగతా వాళ్ళు కూడా ఇద్దరు సస్పెండ్ అయినారు. ఇంకొకరిని కూడా ఇప్పుడు సమరసింహారెడ్డి అనే ఆయన కూడా ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నాం పార్టీ తరఫున. దయచేసి మీరు ఇంతటితో మానుకొని ప్రెస్ మీట్లు పెట్టడము ఇట్లా వ్యతిరేక
గారు, నేను జిల్లా అధ్యక్షుడిగా, మైనార్టీ బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటే అది ఓర్వలేక మన వైఎస్ఆర్ పార్టీలోకి రాండి, నేను మీకు ఇంకా బలోపేతం చేస్తానని చెప్పి ఆ పార్టీ ఉన్నంత వరకు నన్ను వాడుకుని వదిలేశాడు. ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా చేసి మాట్లాడించిన పాపాన కూడా పోలేదు అతను.
ఏమని అడిగితే ఏం వర్క్లు ఉన్నాయి, ఏం పనులు ఉన్నాయి అనేసి చెప్తాడు. శంకరనారాయణ గారు ఎన్నో కితాలు వచ్చినారు. ఇప్పుడు నేను పార్టీలో ఉన్నాను, పార్టీలో ఒక వైఎస్ఆర్ బీజేపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండి.
ఈ వార్డు మెంబర్గా ఇప్పుడున్న మన నాగనాయక్ గారి అవినీతి గురించి వాస్తవంగా బోర్డు పైన పడింది. అంటే బోర్డు సభ్యులు కూడా మేము అవినీతి పనులు ఒక స్థాయికి తీసుకొచ్చింది. ప్రజలు ఏం చేసేది అవినీతి ఏమిటా? పుష్పాలు ఏదో 4% అంటే ఇక్కడ 40% ఈ పుష్ప. ఇక్కడ ఏంటంటే 10 లక్షల ఎకరా తీసుకుంటే 6 లక్షలు అక్కడ, 4 లక్షలు ఇక్కడ. ఏమంటే ఖర్చు పెట్టాడంట ప్రెసిడెంట్ గా. ఖర్చు పెడితే బోర్డు మెంబర్ ఖర్చు పెట్టలేదా? ఫర్ ఎగ్జాంపుల్ అదే అంటారు, నాతో ప్రశ్నించినారు, ఏం 10 ఇచ్చినా నీకు ఎంత ఇచ్చే? నిజం, ఒక బోర్డు సభ్యుడిగా నేను సిగ్గుపడుతున్నా. నేను నువ్వు ఒక పంచాయతీ నాగనాయక్ గారి వల్ల మేము పంచాయతీ బోర్డు వార్డు సభ్యుడిగా నేను అవమాన పాలైనా. ఒక్క రూపాయి నేను తీసుకొని నిరూపించగలవా? నువ్వు? నేను తీసుకొని నేను నిరూపిస్తా. కాబట్టి మా బోర్డు సభ్యులు కూడా మాకు అవమానంగా ఉంది ఈ విషయంలో.
ఎక్కడ తీసుకున్నారు వివరాలు చెప్పండి కొద్దిగా.
అయితే ప్రతి రేటర్ దగ్గర రమ్మని చెప్పని చెప్పని పిలిపిస్తా. నేను తీసుకున్నాను ఆయన చెప్పని, లేకపోతే ఆయన తీసుకున్నాను చెప్పని నేను పిలిపిస్తా. పలికించే మా ఎకరా 10 లక్షలు తీసుకోవాలి ప్రపంచం ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎవరి దగ్గర తీసుకున్నారు చెప్పొచ్చు కదా.
రేటర్ దగ్గర ప్రతి దగ్గర ఎకరా 10 లక్షలు తీసుకున్నాడు ఎవరినైనా చెప్తారు.
ఎవరు ప్లాట్లు వేసిందో వాళ్ళు
ఎవరు ప్లాట్లు వేసింటే ఎవరినైనా చెప్తారు.
పంచాయతీలు పంపించడం సిబ్బందిని పీకేయడం.
ఏమంటే ఇక్కడ 4 అక్కడ 6, ఇక్కడ 40 అక్కడ 60. అదేమంటారు బోర్డు మెంబర్. నిజంగా చెప్తున్నాను నేను, నాకు నిజంగా అడిగినారు నాతో, ఏం సార్ మీకు ఏనా మీకు మాత్రం 10 ఇస్తే మొన్న 2 ఎకరాలు 20 ఇస్తే మీకు ఏమన్నా నేను ఎన్నికైనాను. నిజంగా నేను సిగ్గుపడుతున్నా.
పాల్పడుతున్నందుకు పార్టీ అధిష్టానం మేరకు మేము టౌన్ కన్వీనరు ప్లస్ ఉప సర్పంచ్, వేరే మండల కన్వీనరు అందరూ కలిసి సస్పెండ్ చేస్తున్నాము. అమరసింహారెడ్డి అనే వ్యక్తిని ఈ రోజు నుంచి నరసింహారెడ్డి అలియాస్ అమరసింహారెడ్డి అనే వ్యక్తిని మేము సస్పెండ్ చేస్తున్నట్లు మీకు విలేకరులకు తెలియదు.
సమస్య.
4% అంటే ఇక్కడ 40% ఈ పుష్ప. ఇక్కడ ఏంటంటే 10 లక్షల ఎకరా తీసుకుంటే 6 లక్షలు అక్కడ, 4 లక్షలు ఇక్కడ. ఏమంటే ఖర్చు పెట్టాడంట ప్రెసిడెంట్ గా. ఖర్చు పెడితే బోర్డు మెంబర్ ఖర్చు పెట్టలేదా? ఫర్ ఎగ్జాంపుల్ అదే అంటారు, నాతో ప్రశ్నించినారు, ఏం 10 ఇచ్చినా నీకు ఎంత ఇచ్చే? నిజం, ఒక బోర్డు సభ్యుడిగా నేను సిగ్గుపడుతున్నా. నేను నువ్వు ఒక పంచాయతీ నాగనాయక్ గారి వల్ల మేము పంచాయతీ బోర్డు వార్డు సభ్యుడిగా నేను అవమాన పాలైనా. ఒక్క రూపాయి నేను తీసుకొని నిరూపించగలవా? నువ్వు? నేను తీసుకొని నేను నిరూపిస్తా. కాబట్టి మా బోర్డు సభ్యులు కూడా మాకు అవమానంగా ఉంది ఈ విషయంలో.
ఎక్కడ తీసుకున్నారు వివరాలు చెప్పండి కొద్దిగా.
అయితే ప్రతి రేటర్ దగ్గర రమ్మని చెప్పని చెప్పని పిలిపిస్తా. నేను తీసుకున్నాను ఆయన చెప్పని, లేకపోతే ఆయన తీసుకున్నాను చెప్పని నేను పిలిపిస్తా. పలికించే మా ఎకరా 10 లక్షలు తీసుకోవాలి ప్రపంచం ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎవరి దగ్గర తీసుకున్నారు చెప్పొచ్చు కదా.
రేటర్ రేటర్ దగ్గర 10 దగ్గర ఎకరా 10 లక్షలు తీసుకున్నాడు ఎవరినైనా చెప్తారు.
ఎవరు ప్లాట్లు వేసిందో వాళ్ళు
ఎవరు ప్లాట్ వేసింటే ఎవరినైనా చెప్తారు.
అంతే కదా, పంపించడం సిబ్బంది అని పీకేయడం.
ఏమంటే ఇక్కడ 4, అక్కడ 6, ఇక్కడ 40, అక్కడ 60. అదేమంటారు బోర్డు మెంబర్ నిజంగా చెప్తున్నాను నేను, నాతో నిజంగా అడిగినారు నాతో, ఏం సార్ మీకు ఏం సార్ మీకు మాత్రం అది ఇస్తే మొన్న 2 ఎకరాలు 20 ఇస్తే మీకు ఏమన్నా నేను ఎన్నికైనాను, నిజంగా నేను సిగ్గుపడుతున్నా.
పాల్పడుతున్నందుకు పార్టీ అధిష్టానం మేరకు మేము టౌన్ కన్వీనరు ప్లస్ ఉప సర్పంచ్, వేరే మండల కన్వీనరు అందరూ కలిసి సస్పెండ్ చేస్తున్నాము. సమరసింహారెడ్డి అనే వ్యక్తిని ఈ రోజు నుంచి నరసింహారెడ్డి అలియాస్ సమరసింహారెడ్డి అనే వ్యక్తిని మేము సస్పెండ్ చేస్తున్నట్లు మీకు విలేకరులకు తెలియదు.
మండలానికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులని సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళ కారణాలు అడుగుతున్నారు, మేము పార్టీకి పని చేయలేదు, మెసేజ్ చేయలేదు అంటున్నారు. కానీ ఎలక్షన్లో మీరు చెప్తున్నా, ఈరోజు చెప్పిన మీరు ప్రెస్ మీట్లో ఏ రోజైనా నువ్వు పార్టీలో చేరినప్పుడు కానీ లేకపోతే ఆ ఎలక్షన్ అయిన తర్వాత వచ్చి కనీసం మీరు నమ్ముకున్న మీ నాయకునికి ఓటేయలేదు, శంకరనారాయణకి ఓటేయలేదు. మీరు ఓటే వ్యక్తి కాదు. ఈరోజు పేపర్లు తీసుకుని ఏందో అయ్యో చదివినట్టు చదువుతున్నాం అంతేగాని మీకు ఒకటే ఒకటి చెప్తున్నారు, సర్పంచుల్ని వైఎస్ఆర్సీపీ ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు వేసింటేనే సర్పంచులు, ఎంపీటీసీలు, ఇక్కడ ఉన్న అందరూ ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, అందరూ కనుక గెలిచిండేది. మీరు ఈరోజు ప్రెస్ మీట్లో మీరు చెప్తున్నారు 17 మంది సర్పంచులు, 18 మంది ఎంపీటీసీలు అంటున్నారు, ఎవరు రాలేదు. వచ్చిన వాళ్ళని మేము చూసాం, ప్రెస్ మీట్లో చూసాం, నలుగురు సర్పంచులు, ఇద్దరు ముగ్గురు ఎంపీటీసీలు ఉన్నారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఫోన్ల మీద ఫోన్లు చేసి మీ ఒత్తిడి మేరకు వాళ్ళని కన్నా పిలిపించారు అంతే తప్ప కానీ ఎవరో మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, పత్రికలకు సూటిగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు టికెట్ ఇస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కావచ్చు, ఎక్కడున్నా ఎవరికైనా ఇచ్చినా కన్నా మేము పార్టీకి సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నాం కాబట్టి క్రమశిక్షణతో ఉన్నాము, ఆ వ్యక్తులకు మాత్రమే పనిచేస్తాం అంతేగాని ఈరోజు వ్యక్తుల కోసం మేము పని అయితే చేయము. ఈరోజు మీరు చెప్తున్నారు ఉషమ్మగా డబ్బులని నాగేనాయక్ చెప్తున్నాడే, ఈరోజు మీరే ఇదే గోరంట్ల ఎక్కడ ఇంతవరకు రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేదు, ఎకరాకి 5 నుంచి 10 లక్షలు వసూలు చేసిన చరిత్ర మీదే. ఈ రోజు అదే ఎలక్షన్లో చెప్తాను, ఉషమ్మ 33 వేలు అంటున్నారు, అదే సంఘానికి టికెట్ ఇచ్చింటే ఈ రోజు దాదాపుగా నాకు తెలిసినంత వరకు 60-70 వేలతో వెళ్ళిపోయేవాడు, అది అందరికీ తెలుసు. ఈ రోజు.
వాళ్ళు ఈరోజు కనీసం ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు కూడా వేయలే, ఓటు అప్లై కూడా చేసుకోలే ఆ వ్యక్తి. అట్లా వ్యక్తులు కూడా ఈరోజు మాట్లాడుతున్నారంటే సిగ్గుసేటు మాకు. అట్లా వ్యక్తులు మాట్లాడేదానికి అర్హతలే కాదు. 6 90% 80% మేము శంకర్నారాయణ అన్ని పదవులు ఇచ్చినాడు. శంకర్నారాయణ అన్న కూడా పెట్టుకునే కైలే కదా, వైఎస్ఆర్ పార్టీలో కూడా కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వాళ్ళని నామినేట్ పోస్టులు కానీ ఈ రోజు ఉండే గవర్నమెంట్ ఏమే సౌత్ మేము పెట్టుకోదు కదా. అందుకే.